మార్చి నెల ఇరవై మూడో తారీఖు ఆదివారం. ఈ తపస్కాలంలో దేవుని మహింపరిచేటువంటి ఆరాధన ఆదివారాల్లో మూడవ ఆదివారం. ఈ మూడవ ఆదివారం మహాభక్తుడైన దావీదురాజు కీర్తన గ్రంథం నూట ఇరవై రెండు దావీదు కీర్తన మొదటి వచనంలో ఈ విధంగా రాయబడింది. నేను దేవుని మందిరంకు వెళ్ళదమని ప్రజలు నాతో అనినప్పుడు నేను సంతోషించానంటూ మాట్లాడుతున్నాడు. అలాగే మన నిత్య జీవితంలో ఆరాధనకి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఎందుకంటే ఆదివారం దేవుని మహింపరిచే రోజు, దేవునితో జీవించే రోజు, దేవుడు ఆశీర్వించే రోజు, మన హృదయానికి మన మనసుకు ప్రశాంతత నెలకొల్పిన రోజు ఆదివారం. అందుకనే యేసు ప్రభు మన కొరకు, దేవుడు మన కొరకు నియమించినటువంటి ఆదివారాన్ని, పవిత్ర రోజుని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఈ మహాభక్తుడు దావీదు రాజు. ఈయనకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి, ఎన్నో గొప్ప కార్యాలు చేయాలి. మరి రాజ్యంలో ఆయన పర్యవేక్షించాలి, ప్రజలను గమనించాలి, పరిపాలించాలి. అయినప్పుడు కూడా దేవునికి ప్రథమ స్థానాన్ని ఇచ్చిన మహాభక్తుడు దావీదు రాజు. ఈనాడు ఆదివారాలు మనం ఎంతవరకు దేవుని మహింపరుస్తున్నాం? ఆదివారాల్లోనే మరి అనేక ప్రాంతాల్లో ఫంక్షన్ పెట్టుకుంటూ ఉంటారు. ఆదివారమే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆదివారమే దేవుని మహిమ రోజు, దేవుని మహింపరిచే రోజు అని తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళ సొంత కార్యాల్లో మరి నిమగ్నమవుతూ ఉంటారు. కానీ ఆదివారం దేవుడు మనకిచ్చిన, మనకు ప్రసాదించిన రోజు. మన సొంత కార్యక్రమాల్లో మరి కాలక్షేపం చేయటం కాదు. ఒక్క వారం నువ్వు కోల్పోతే, ఒక్క వారం నువ్వు దేవుని నుండి తొలగిపోతే నువ్వు చాలా కోల్పోయినట్టు లెక్కే, దేవుని ఆశీర్వాదం కోల్పోయినట్టు లెక్కే. అందుకే లోకంలో మరి ఆదివారాలు మనం ఇష్టానుసారంగా వాడుకోకూడదు. ఆదివారం పనులు కేటాయించుకోకూడదు. ఒకవేళ అవి జరిగినప్పుడు కూడా, నువ్వు అవి ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా దాని నష్టం చవి చూస్తావు. ఎందుకంటే ప్రతి మనిషికి దేవుడిచ్చిన రోజులు వారానికి ఆరు రోజులు మాత్రమే. ఈ ఆరు రోజుల్లో అన్ని పనులు చేస్తూ జీవనోపాధి సంబంధించింది, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, కూలీనాలి పని కావచ్చు, ఏ పని చేసినప్పుడు కూడా ఆరు రోజులు మాత్రమే. కానీ ఏడో రోజు నువ్వు దొంగతనంగా దొంగిలించినట్టయితే, ఆ రోజును వాడుకున్నట్టయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు కోల్పోతావు. అందుకే నాడు మహాభక్తుడు దావీదుని గుర్తు చేసుకోవాలి.
దేవుని మందిరంకు వెళ్ళుదము అని ప్రజలు అన్నప్పుడు తన పనిని, తన కార్యకలాపాలన్నీ కూడా విరమించుకుంటూ విరమించి మరి దేవుని మందిరికి వెళ్ళి దేవుని ఆరాధించిన మహాభక్తుడు దావీదురాజు. అలాగే నాడు ఈ భక్తుని వలె మనం ఆదివారాన్ని పవిత్రంగా చూద్దాం. ఆదివారాన్ని దేవుని మహింపచ్చే రోజుగా దేవుని సన్నిధికి వెళ్ళి కుటుంబాల సమేతంగా ఆ దేవుని ఆరాధించినటువంటి ఆ భక్తి విశ్వాసాన్ని దయచేయమని అడుగుదాం. ఎందుకని లోకాకర్షణ, లోక కోరికలు, లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలు నిమగ్నమైనట్టయితే మనం జీవితంలో దేవుని ఆశీర్వాదాలను కోల్పోయినట్లే. అటువంటి అవనమ్మకం, అవిశ్వాసం తొలగించుకుంటూ దేవుని బిడ్డగా జీవించే ఆ భాగ్యం దయచేయమని, ఆదివారంకి ప్రాముఖ్యతను ఎప్పుడు కలిగి ఉండటానికి ఆ కృప చూపించమని, ఆ దేవుని ఆశీర్వాదం దయచేయమని మనసారా ప్రభుని ప్రార్థించండి. ప్రభు దేవుడు మేము మీ కుటుంబాలను ఎల్లవేళ కాచి కాపాడును గాక. God bless you.